ఫ్యామిలీ సరిపడా క్యారేజీ. ఇది ఎన్ని సంవత్సరాలు అనుకున్నారు? సుమారుగా ఒక యాభై నుంచి డెబ్బై సంవత్సరాల క్రితం ఉందన్నమాట. దీని ప్రైస్ ఎంతో తెలుసా? షాక్ అయిపోతారు. ఇటు దగ్గర రండి, దగ్గర రండి. ఇదిగోండి ఇక్కడ మీకు కనపడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూసారు కదండి, రూపాయి పదమూడు పైసలు మాత్రమే ఈ క్యారేజ్ ఖరీదు, రూపాయి పదమూడు పైసలు మాత్రమే అట. అప్పట్లో అంత ఎక్కువ డబ్బులు ఇచ్చి కొన్నారనమాట. ఇప్పుడు మనం అయితే ఇలాంటి క్యారేజీలు అసలు ఎవరికీ కూడా కనపడవు. కంపల్సరీ మీరు కూడా చూడొచ్చు. ఇక్కడైతే స్పూన్ రావడం అయితే జరిగింది. ఇవన్నీ కూడా మనకు వచ్చేటప్పటికి నాలుగు గిన్నెలు గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా చూడండి, ఎంత యాంటీ పీసెస్ ఇంకా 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 ఉన్నాయి, వస్తున్నాయి. పాతకాలం మన మందు బాబులే అనమాట. ఆ పాతకాలం రాజులైతే మనకి ఇది సురపానం తాగేవాళ్ళు దీంట్లో తాగుతూ ఉంటారనమాట. ఇవి వచ్చేటప్పటికి మనకి ఆల్రెడీ ఇది పోసుకోవడానికి, తర్వాత దీంట్లో కూడా దీని నిండా కూడా మందు అలాంటిది తాగుతూ ఉంటారు. మన మందు ప్రియులందరికి కూడా ఇవి వాళ్ళకైతే డెడికేషన్ చేస్తున్నారు అనమాట. కంపల్సరీ వీడియో చూస్తూనే ఉండండి, ఇంకా ఇలాంటి మరిన్ని వస్తున్నాయి. ఫ్రెండ్స్ ఇది కూడా చూడండి, టెలిస్కోప్ అనమాట. మన బాహుబలి సినిమాలో మన ముసలి తాత చూశాడు కదా, కన్ను పెట్టి మన మహాధీరు మన ప్రభాస్ అన్ననే. అలాగే మనం ఇప్పుడైతే చూద్దాం అనమాట. ఇది దగ్గర దగ్గర సుమారుగా ఒక యాభై సంవత్సరాల క్రితం అనమాట. ఆ టెలిస్కోప్ అంటారు దీన్ని. మీకు కూడా తెలుసుంటే కామెంట్. మళ్ళీ యాంటీ పీసెస్ ఇంకా ఇంకా ఉన్నాయి, వస్తున్నాయి. మీరు ఎక్కడికి వెళ్ళకండి, ఇక్కడే ఉండండి ఫ్రెండ్స్. ఇది చాలా అరుదైన పాత్ర అనమాట, కంచు అనమాట. ఇప్పుడు వచ్చేటప్పటికి ఒక మనకి పద్యం కూడా ఉంది కదా, కంచు మోగినట్టు కనకమ్మ మోగున విశ్వదాభిరామ వినురవేమ అన్నట్టు పద్యం ఉంది కదండి. దానికి నిదర్శనం ఈ కంచు పాత్ర. ఒక్కసారి ఈ సౌండ్ చూసినట్లయితే మీరు మతి పోతుంది అనమాట. ఒక్కసారి రండి, సౌండ్ చూసేద్దాం. ఒక్కసారి ఒక్కసారి సౌండ్ చూడండి చాలు.
పోయి అది అది.
ఓకే, సౌండ్ చూసారు కదా, రీ సౌండ్ వచ్చిందా చూసారు కదండి. ఇది మొత్తం ఒరిజినల్ అనమాట కంచు. మీరు చాలా చాలా చోట్ల అయితే ఇది కనుమరుగైపోతుంది పాత్ర. మా అన్నయ్య అయితే ఇదైతే దాయడం అయితే జరిగిందనమాట. ఇంకా ఇలాంటి చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. పూర్వకాలంలో నీళ్లు కాసుకునే పాత్ర అనమాట. ఇది గంగాళం అంటారు. ఇది మాత్రం ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటది. కంపల్సరీ అయితే ఇది చిన్న గంగాళం అనమాట. ఒకసారి చూడండి మొత్తం కూడా. సో ఇవి చూస్తున్నారు కదా, ఇవి ఏంటనుకున్నారు? జర్మన్ సిల్వర్ అనమాట. ఇవి కూడా చాలా అరుదుగా అయితే మనకు కనపడుతూ ఉంటాయి. ఇవ్వండి చూడండి మీరు కూడా, ఇలాంటి ఇంకా ఇంకా వస్తున్నాయి, ఎక్కడికి వెళ్ళిపోకండి. ఇదిగోండి మనకి కిరోసిన్ తో ఇత్తడి స్టవ్ అనమాట. ఇది చాలా కనుమరుగైపోయింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే గ్యాస్ స్టవ్ వచ్చిన తర్వాత ఇది వాడకమే, వీటి వాడకం అయితే చాలా వరకు తగ్గిపోయింది అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎవరు వాడట్లేదు అనమాట. చూస్తూ ఉండండి, ఇంకా ఇలాంటి చాలా చాలా ఉన్నాయి.
ఇగో గంగా జమున చెంబులు అనమాట. ఇవి కూడా ఒకసారి మనం చూడొచ్చు, దగ్గరికి రానాను. ఇగో ఇవి ఒకసారి చూడండి. అంతా మనకి ఏంటంటే ఇక్కడ హిందీలో ఇక్కడ హిందీలో కూడా రాసి ఉన్నాయి అనమాట. ఈ చుట్టూ కూడా మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా మన డిజైన్ అయితే ఉన్నదన్నమాట. ఇవి కూడా చాలా అరుదుగా అయితే కనపడుతూ ఉంటాయి అనమాట. ఇవి కూడా మనం అయితే చూడొచ్చు అనమాట. అయితే ఆ చాలా పాతకాలం రాగి చెంబు అనమాట.
రాగి
ఇప్పుడైతే వెరైటీగా రావడం అయితే రౌండ్ షేప్ లో రావడం అయితే జరుగుతుంది కదా. అప్పట్లో అయితే ఇలా మనకైతే ఇలా అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఇది కూడా చాలా కనుమరుగైపోయింది. ఇలాంటి డిజైన్ అయితే కనుమరుగైపోయింది అనమాట. ఇవి కూడా అయితే మనం చూడొచ్చు అనమాట. ఒకప్పుడు ఈ చెంబులో మనం నిప్పులు నిప్పులు వేసుకొని మామూలుగా మన బట్టలు అయితే విస్త్రీ చేయించుకునే వాళ్ళు అనమాట.
బట్టలు
అది కూడా మీరు ఎవరైనా పాతకాలంలో మామూలు ఆ తాతలు కానీ ఉన్నట్లయితే వాళ్ళు కూడా తెలిసినట్లయితే కంపల్సరీ మన ఛానల్ కి అయితే ఒక కామెంట్ చేయండి. మీకు డిఫరెంట్ దగ్గర దగ్గర ఒక యాభై సంవత్సరాల క్రితం టిఫిన్ బాక్స్ అనమాట. దీని వెరైటీ ఏంటనుకున్నారా? ఒకసారి దగ్గరికి వచ్చా లుక్ వేసుకో. ఇలా బాక్స్ లో బాక్స్, బాక్స్ లో బాక్స్ అని చాలా వరకు అయితే ఉండడం అయితే జరుగుద్ది. ఇగో
పట్టుకో.
ఇంకా ఇంకా ఉన్నాయన్నమాట. ఇలాగా ఒక దాంట్లో ఒకటి, ఒక దాంట్లో ఒకటి. ఇప్పుడు ఈ ఇది కూడా మనకి వచ్చేటప్పటికి రా ఇత్తడితో కదా, ఆ ఇత్తడితో వచ్చిందనమాట. ఇప్పుడైతే వచ్చేటప్పటికి స్టీల్ బాక్సులు, ప్లాస్టిక్ డబ్బాలు అలాంటివి వస్తున్నాయి అనమాట. ఆ రోజుల్లో మనకి ప్రతి ఒక్కరు కూడా ఈ ఇత్తడి వాడేవాళ్ళు అనమాట ప్రతి దానికి కూడా. ఇది జంతికలు ఆల్రెడీ వేసుకున్నాం కదా, అప్పుడు మనకైతే ఇత్తడిదే అనమాట. ఇప్పుడు అన్ని కూడా ఇలాంటివి కూడా మనకైతే అవైలబుల్ లో ఉన్నాయన్నమాట. ఇది కూడా పాతకాలంలో మా అన్నయ్య వాళ్ళు అయితే దాచుకోవడం అయితే జరిగింది. ప్రతి దానికి ఈ విధంగా వాడేవాళ్ళు అప్పుడు తాతలు మామూలు. దగ్గర దగ్గర ఇవి వచ్చేటప్పటికి కనుమరుగైపోయింది. అందరూ ఇప్పుడు స్టీల్ అని ప్లాస్టిక్ అని ఆ డబ్బాలు తప్ప ఇలాంటి ఎవరు వాడట్లేదు. ఫ్రెండ్స్ ఇదేంటనుకున్నారు? పాన్ డబ్బా ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నదో. ఎప్పుడు అనుకున్నారు? సుమారుగా ఒక డెబ్బై సంవత్సరాలు అనమాట. ఇత్తడి దాంతో చేసిన పాన్ డబ్బా మా అన్నయ్య చాలా భద్రపరిచాడు అనమాట. ఇదిగోండి ఒక్కసారి ఇగో ఇగోండి చూడండి ఎలా ఉన్నాయో మనకన్నీ కూడా. ఇదిగో ఇక్కడ మొత్తం కూడా ఎలా ఉన్నాయో ఒకసారి మొత్తం కూడా
ఆకు ఒక్క సున్నం, ఆకు ఒక్క సున్నం.
ఆకు ఒక్క సున్నం. అసలు మామూలైతే మామూలు తాతల కాలంలో ఇట్లా పెట్టుకుని ఒక్కలు బొడ్డున మొత్తం పెట్టుకుని తీసుకెళ్లే వాళ్ళు. ఇవన్నీ తీసుకెళ్లి తాతలు మామూలు ఉంటే ట్యాగ్ చేయండి మన ఛానల్ సబ్స్క్రైబ్ తో బద్దలైపోవాలి అంటే. అది మొత్తం రౌండ్ మొత్తం కూడా చూడండి ఫ్రెండ్స్, పాలు డబ్బా ఇత్తడిది. ఇప్పుడు అసలు ఇది కనపడి కూడా కనపడతలే, కనుమరుగైపోయింది.